Welcome to yes competitive exams library. నేను మీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణింద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈరోజు ఏ టాపిక్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం సార్ అంటే, మరి వార్తాపత్రికలో వచ్చినటువంటి మెగా dsc కోసం కసరత్తు, మరి పాత నోటిఫికేషన్ రద్దు, మరి ఇలాంటి అంశాలనే మనకు వార్తాపత్రికలతో రావడం జరిగిందండి. మరి ఈ టాపిక్స్ గురించి ఇక్కడ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదానికి సంబంధించి మరి మెగా dsc కోసం కస కసరత్తు, తర్వాత పాత dsc నోటిఫికేషన్ రద్దు, తర్వాత మూడు లక్షల ముప్పై వేల నుండి మూడు లక్షల ఎనభై వేలు, తర్వాత రెట్టింపు పోస్టులతో dsc నోటిఫికేషన్. సో వీటి సంబంధించినటువంటి మన సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంది అనేది క్లియర్ గా ఈ వీడియో డిస్కస్ చేద్దాం. మరి అంతకంటే ముందుగా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా కొన్ని పుస్తకాలను రిలీజ్ చేశామండి. మరి ఈ పుస్తకాలు కావాల్సిన వారు, అలాగే సో ప్రభుత్వ అకాడమీ పుస్తకాలు అంటే ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు, అలాగే టీటీసీ బీఈడి అకాడమీ పుస్తకాలు కానీ, అలాగే అదర్ ఏ మెటీరియల్ కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven, అలాగే nine one eight two double eight one two four zero అనే ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి మీకు ఏవైనా పుస్తకాలు కావాల్సి ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అంటే, మరి మెగా dsc కోసం కసరత్తు అంటూ మనకు మరి వార్తాపత్రికల్లో అయితే రావడం జరిగిందండి. మరి ఏంటి సార్ ఇక్కడ మెగా dsc కోసం కసరత్తు అని ఇచ్చారంటే, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చినటువంటి dsc నోటిఫికేషన్ అంటే ఆరు వేల వంద పోస్టులతో మనకు dsc నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఆ dsc నోటిఫికేషన్ అంటే ఆ పాత dsc నోటిఫికేషన్ రద్దు చేసి మరి కొత్తగా ఎక్కువ పోస్టులతో మన ఇక్కడ dsc నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ కసరత్తు చేసిందండి. మరి ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి విద్యాశాఖ విద్యాశాఖకు కొన్ని మౌఖిక ఆదేశాలు అనేవి కూడా అందించడం జరిగింది. అంటే ఏంటి సార్ అంటే లిఖిత పూర్వకంగా, అంటే ఒక పేపర్ పూర్వకంగా కాకుండా జస్ట్ ఇక్కడ ఈ మౌఖికం అంటే నోటి ద్వారా సందేశాలు అయితే సో పంపించడం జరిగింది. ఏమని, ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇలాంటి సేకరించాలి అనేటువంటి ఒక మౌఖిక ఆర్డర్ అయితే అందించడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా ఇక్కడ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఇక్కడ ఈ పాత dsc నోటిఫికేషన్ అంటే ఆరు వేల వంద పోస్టులతో వచ్చినటువంటి జగన్ గారి యొక్క dsc నోటిఫికేషన్ రద్దు చేసి మరి ఇక్కడ కొత్తగా ఈ పాత dsc నోటిఫికేషన్ చేసి కొత్త dsc నోటిఫికేషన్ ను ఇవ్వనున్నారు. మరి ఎన్ని వేల పోస్టులతో ఇవ్వనున్నారు సార్ అంటే, మనకి ఇచ్చినటువంటి ఈ సమాచారం ప్రకారం అంటే వార్తాపత్రికల్లో ఇచ్చినటువంటి ఈ సమాచారం ప్రకారము పదమూడు వేల నుండి పదహైదు వేల పోస్టులతో అండి. సో పదమూడు నుండి పదహైదు వేల పోస్టులతో ఈ dsc నోటిఫికేషన్ అనేది సో రావచ్చు అనేసి అంచనా అయితే వేస్తున్నారండి. మరి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఈ ఇన్ఫర్మేషన్ రాకముందే చెప్పుకున్నాం ఏమని, పన్నెండు వేల పోస్టుల నుంచి పదమూడు వేల సారీ అండి పన్నెండు వేల పోస్టుల నుంచి పదహైదు వేల పోస్టుల మధ్యలో dsc నోటిఫికేషన్ వస్తుందనేసి ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పడం జరిగింది. మరి ఇంచుమించు ఇదే వార్తాపత్రికల్లో కూడా సో పదమూడు వేల నుంచి పదహైదు వేల పోస్టులతో అన్నారు. మరి ఇంచుమించు ఏమైనా వాస్తవం అయితే మంచిగా సంతోషం అనుకుందాం. ఒకవేళ ఇంతకంటే ఎక్కువ పోస్టులే వదిలితే మనకి ఇంకా ఎక్కువ సంతోషంగా ఉండడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో పన్నెండు వేలు అని నేను చెప్పాను కదా అండి, మరి మ్యాక్సిమం ఆ ఫిగర్కి అయితే తగ్గదు అనుకుంటున్నానండి. సో పన్నెండు నుంచి పదిహేను కాబట్టి ఆ ఫిగర్కి తగ్గపోవచ్చు. బట్ ఇక్కడ వార్తాపత్రికల్లో పదమూడు నుంచి పదహైదు వేల పోస్టులతో dsc నోటిఫికేషన్ అంటారు అని మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ రెట్టింపు పోస్టులతో dsc నోటిఫికేషన్ అన్నానండి. మరి రెట్టింపు పోస్టులతో dsc నోటిఫికేషన్ అంటే ఏంటి? ఆల్రెడీ మనకు పాత నోటిఫికేషన్ లో ఆరు వేల వంద పోస్టులతో ఇచ్చారు. మరి రెట్టింపు పోస్టులు అంటే దానికి పన్నెండు వేలు ప్లస్ అనేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి అయితే అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి గతంలో వైసీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో మరి ఆ డిఎస్సికి సంబంధించి ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్ అంటే దాదాపు ఖచ్చితంగా మూడు లక్షల ముప్పై వేల మంది అప్లై చేసుకున్నారనేసి మనకు న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగిందండి. మరి సార్ అప్పుడు అప్లై చేసుకున్న కొంతమంది అడిగారు, సార్ మేము ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానీ, అలాగే కొంతమంది ఏమని అడిగారంటే సార్ మాకు ఎస్జిటికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మేము ఎస్ఏకి అప్లై చేసుకోలేదు. సో తర్వాత కొంతమంది ఎస్జిటి ఎస్ఏ రెండింటికి అవకాశం ఉన్న వాళ్ళు సార్ మాకు ఎస్ఏలో ఎస్ఏ సబ్జెక్టు మీకు ఎక్కువ ప్రాధాన్యత ఉండడం వల్ల ఎస్జిటికి అప్లై చేసుకోలేదు, అసలు మేము డిఎస్సికి అప్లై చేసుకోలేదు. ఈ ఈ టెన్షన్లలో ఎక్కువ పడేసి మరి మానసిక క్షోభ వల్ల మేము ఎక్కువ మంది అప్లై చేసుకోలేదు సార్. మరి ఇలాంటి అభ్యర్థులు అలాగే ఉంటారు. అలాగే కొత్తగా మరి ఎవరైనా గత ఉన్న వాళ్ళు కూడా మరి డైట్ కాలేజీలు ఉన్నాయి కదా అండి, మరి పదమూడు జిల్లాల్లో డైట్ కాలేజీలు వేసుకున్నా కూడా కొన్ని కొన్ని ఎక్కడ ఎక్కడో వన్ ఆర్ టూ రెండు లేదా మూడు ప్రైవేట్ కాలేజీలు ఉన్నా కూడా మరి కొంతమంది ఫ్రెషర్స్ కూడా మనకు బయటకు అయితే రావడం జరిగిందండి. మరి ఈ అభ్యర్థులందరినీ గతం గతంలో ఉన్నటువంటి మూడు లక్షల ముప్పై వేల నుంచి మళ్ళీ ఇక్కడ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ కానీ ఇంతకుముందు అప్లై చేసుకునే వాళ్ళు కానీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎవరైనా అవుటర్స్ ఎవరైనా వచ్చి అప్లై చేసుకున్నా కూడా మనకు దాదాపు మూడు లక్షల ముప్పై వేల నుంచి ఆల్రెడీ అప్లై చేసుకున్నారు కాబట్టి ఇంకొక నలభై వేలు కానీ యాభై వేలు కానీ అప్లికేషన్స్ వచ్చేకి అవకాశం అయితే ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలంటే ఒక మూడు లక్షల అరవై వేలు లేదా మూడు లక్షల ఎనభై వేల వరకు సో ఇప్పుడు మళ్ళీ dsc కొత్తగా ఓవరాల్గా అప్లై చేసుకునేకి సో పోటీ పడే కూడా అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి చాలా మంది అనుకుంటారు సార్ మూడు లక్షల ఎనభై వేల మంది కదా అనేసి, మరి మూడు లక్షల ఎనభై వేల మంది కరెక్టే. సో ఇక్కడ నుండి విషయం ఏంటంటే అభ్యర్థులందరూ గమనించాలి, పోటీదారుల సంఖ్య అనేది ఎక్కువ ఉందండి నేటి సమాజంలో. ఏంటి పోటీదారుల సంఖ్య అనేది ఎక్కువ ఉంది. ఒక పోస్టు ఒక పోస్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ వదిలితే దానికి సంబంధించి అప్లై చేసే వాళ్ళు లక్షల్లో ఉన్నారంటే ఒక పోస్టుకు సంబంధించి పోటీదారుల సంఖ్య అనేది పెరిగింది. కానీ మరి ఈ పోటీదారుల సంఖ్య మధ్యలో పోటీ తత్వం అనేది పెరగలేదండి. సో పోటీదారుల సంఖ్య పెరిగింది కానీ పోటీ తత్వం అనేది పెరగలేదు. కాబట్టి ఈ పోటీ తత్వంతో నువ్వు ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే విజయం సాధించేకి అవకాశం ఉంటుందండి. సో పోటీదారుల సంఖ్యను చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సో పోటీ తత్వం అనేది ఎంతమంది పోటీదారులలో ఉంది అనే అంశాన్ని పరిగణించి నీ dsc ప్రిపరేషన్ నువ్వు కొనసాగించినప్పుడే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో బయట ఉన్నటువంటి జనాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. సో వాళ్ళలో పోటీ ఎంత ఉంది, ఆ పోటీని మించి నేను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని నిన్ను నువ్వే అంతర్గతంగా క్వశ్చన్ చేసుకున్నప్పుడు మాత్రమే విజయం సాధించే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.